బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
కొండలు గుట్టలు దాటింది ఎడలేము పురములో పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
కొండలు గుట్టలు దాటింది, ఎడారి లోయలు దాటింది,
కొండలు గుట్టలు దాటింది, ఎడారి లోయలు దాటింది,
వాగులు వంకలు దాటింది, సముద్ర గంగలు దాటింది,
వాగులు వంకలు దాటింది, సముద్ర ఎండలు దాటింది.
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
కొండలు గుట్టలు దాటింది, ఎడారి లోయలు దాటింది,
కొండలు గుట్టలు దాటింది, ఎడారి లోయలు దాటింది,
మన ఊరుకొచ్చింది, మన వాడాకొచ్చింది,
మన ఊరుకొచ్చింది, మన వాడాకొచ్చింది,
మన వాడాకొచ్చింది, మన ఇంటికొచ్చింది,
మన వాడాకొచ్చింది, మన ఇంటికొచ్చింది,
మన వాడాకొచ్చింది, మన వీధికొచ్చింది,
మన వాడాకొచ్చింది, మన ఇంటికొచ్చింది,
మన ఇంటికొచ్చింది, మన వాడాకొచ్చింది,
మన ఇంటికొచ్చింది, మన వాడాకొచ్చింది.
తాకుతున్నది అందరి ముక్కు పుటల్లో,
తాకుతున్నది అందరి ముక్కు పుటల్లో,
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త,
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త,
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త,
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త.
యేసునామము సువార్త, అది సమాధి గెలిచిన సువార్త. బెత్లెహేము పురములో
పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
బెత్లెహేము పురములో పూసిన పుష్పము,
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త,
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త,
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త,
జీవపు వాసన సువార్త, అది యేసునామము
సువార్త. యేసునామము సువార్త, అది సమాధి గెలిచిన సువార్త. బెత్లెహేముపురములో పూసిన
పుష్పము
వాగులు వంకలు దాటింది, సముద్ర ఎల్లలు దాటింది,
వాగులు వంకలు దాటింది, సముద్ర ఎల్లలు దాటింది,
మనవాడకొచ్చింది, మన వీధికొచ్చింది,
మనవాడాకొచ్చింది, మన వీధికొచ్చింది,
మన వీధికొచ్చింది, మన ఇంటికొచ్చింది,
మన వీధికొచ్చింది, మన ఇంటికొచ్చింది.
సోకుచున్నది అందరి నాసిక రంధ్రములో,
సోకుతున్నది అందరి నాసిక రంధ్రములో.
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త.
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త.
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త.
జీవపు వాసన సువార్త, అది యేసునామము సువార్త. యేసునామము సువార్త,
యేసునామము సువార్త, అది సమాధి గెలిచిన సువార్త.
పురములో పూసిన పుష్పము,
బెత్లెహేముపురములో పూసిన పుష్పము, బెత్లెహేముపురములో
పూసిన పుష్పము,
బెత్లెహేముపురములో
పూసిన పుష్పము.
మనవాడకొచ్చింది, మన ఇంటికొచ్చింది,
మనవాడాకొచ్చింది, మన ఇంటికొచ్చింది,
మన ఇంటికొచ్చింది, మనవాడకొచ్చింది,
మన ఇంటికొచ్చింది, మనవాడాకొచ్చింది.
బోలో యేసు మహారాజుకి. దేవుని ప్రజలారా, అద్భుతమైనటువంటి అవకాశం, గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం, ఎప్పుడు విననటువంటి మాటల తరుణం, అవకాశం ఈరోజు మీకు వచ్చింది.
ఇక్కడ పడద్దాం.
మీరు పుట్టిన నాటి నుండి ఇప్పటి వరకు ఎవరు చెప్పనటువంటి మాటలు. అమాయక ప్రజలు మత ప్రచారం అనుకుంటున్నారు, కానీ మత ప్రచారం కాదు సోదరి సోదరులారా. మనందరిది ఒకే లోకంలో నుండి వచ్చాం, ఒకే ఆత్మలో నుండి వచ్చాం, ఒకే తండ్రిలో నుండి వచ్చాం, ఒకే మానవుడు మొట్టమొదటి
పొద్దుగూకునంత వరకు పది సేల సార తాగి
ఇల్లును వారిని మరిచిపోయే సార కొట్టులో నిద్రపోయే.
ఇల్లును ఆలిని మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
ఇల్లును వారిని మరిచిపోయి సార కొట్టులు నిదురవాయే.
ఇల్లును ఆలిని మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
పొద్దువాక ముందే అర్ధసేరు సారదాగే.
పొద్దు పొడవాక ముందే అర్ధ సేరు సారదాగి.
ఇల్లును వారిని మరిచిపోయి సార కొట్టులు నిదురవాయే.
ఇల్లును ఆలిని మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించిన మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించిన మారని కఠిన మనసు.
ఇల్లును వారిని మరిచిపోయి సార కొట్టులు నిదురవాయే.
ఇల్లును ఆలిని మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
ఇల్లును వారిని మరిచిపోయి సార కొట్టులు నిదురవాయే.
ఇల్లును ఆలిని మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించిన మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించిన మారని కఠిన మనసు.
పొద్దు ఒడవాక ముందే అర్ధ సేరు సారదాగి.
పొద్దు గొడవాక ముందే అర్ధ సేరు సారతాగే.
ఇల్లును వారిని మరిచిపోయి సార కొట్టులో నిదురవాయే.
ఇల్లును ఆలిని మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
ఇల్లును వారిని మరిచిపోయి
మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించిన మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించిన మారని కఠిన మనసు.
పొద్దు ఒడవాక ముందే అర్ధ సేరు సారదాగి.
పొద్దు గడవాక ముందే అర్ధ సేరు సారతాగి.
ఇల్లును వారిని మరిచిపోయి సార కొట్టులో నిదురవాయే.
ఇల్లును ఆలిని మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
ఇల్లును వారిని మరిచిపోయి సార కొట్టులో నిదురవాయే.
ఇల్లును ఆలిని మరచిపోయి సార కొట్టుల నిద్రవాయే.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
హెచ్చరించిన మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించిన మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించినా మారని కఠిన మనసు.
ఎంత హెచ్చరించిన మారని కఠిన మనసు.
బోలో యేసు మహారాజుకి.
జై.